అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు శరన్నవరాత్రులు మూడో రోజు అండి. నేను పూజ చేసుకున్న విధానం, అలాగే మేము వెళ్ళిన కొన్ని గుడుల గురించి మీకు చెప్పబోతున్నాను. ఏ ఏ గుడికి వెళ్ళాము అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడబోతున్నారనమాట. ఈ పచ్చని వాతావరణం మార్నింగ్ కాసేపు అలా చూడడం అలవాటైందండి. దానికోసమే మీకు కూడా చూపిస్తున్నాను. చూసారా, పచ్చని పొలాల్లో చిన్న చిన్న అవి కొంగలండి, అలా తిరుగుతూ ఉంటాయన్నమాట. కాసేపు అలా చూసి వచ్చిన తర్వాత వాకిలి తుడిసి కల్లాపు వేసి ముగ్గు వేశానండి. ముగ్గు వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే తాగుతాను. ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగిన తర్వాత స్నానం చేసి ఇలా దేవుడి కోసం దద్దోజనం అయితే ప్రిపేర్ చేశానండి. చూసారా, చాలా సింపుల్గా దద్దోజనం అయితే చేసి పెట్టేశానండి. ఎందుకంటే ఈరోజు ఊరెళ్ళే పని ఉంది కదా, సింపుల్గా చేసేసాను అనమాట అండి దేవుడి కోసం. ఇలా దద్దోజనం ప్రిపేర్ చేసి చక్కగా దేవుడికి దీపారాధన చేసుకొని దద్దోజనం సమర్పించి అలాగే కుంకుమతో అర్చన కూడా చేశానండి అమ్మవారికి. అర్చన చేసిన తర్వాత కూడా అలా కాసేపు ప్రశాంతంగా నమస్కారం అయితే చేసుకొని స్వామివారిని అమ్మవారిని అలా చూస్తూ ఉన్నానండి. కుంకుమార్చన చేసేటప్పుడు ఏ మంత్రం రాకపోయినా శ్రీమాత్రే నమః, శ్రీ దుర్గాయ నమః అని చదువుకుంటూ ఉంటానండి. పూర్తిగా రాదు కానీ కొంచెం కొంచెంగా అలా చదువుతూ ఉంటాను. నేను చేసుకునే విధానమే మీకు చూపిస్తున్నాను, అంతేనండి. ఇందులో మీరు ఇలాగే చేయాలి, నేను ఇలాగే చేస్తున్నాను ఏమీ లేదు. నాకు వచ్చిన విధంగా నేను ఇలా సింపుల్గా అయితే చేసుకుంటూ ఉంటానండి. తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసి బయటకు వెళ్ళి సూర్య నమస్కారం అయితే చేసుకొని అప్పుడు ఇంట్లోకి అయితే వచ్చానండి. తర్వాత టిఫిన్ చేసి మేమైతే ప్రయాణం అయ్యాం. ఇవి పాత ఇల్లులండి, ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. రోడ్డుకి ఇరువైపులా పొలాలు అయితే ఉంటాయండి. చూడండి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. ఈ పచ్చని పొలాలు అలానే అక్కడక్కడ హౌసులు భలే కనిపిస్తూ ఉంటాయండి. గోదావరి జిల్లాలంటేనే ఇవ్వండి. ఇంతలో చాలామంది ఆడవాళ్ళు ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు, ఎక్కడికా అని అనుకుంటున్నాను. ఈలోగా మా వారైతే చెప్పారండి, ఇక్కడ దగ్గరలో ఈడూరు అనే ఒక గ్రామం ఉందండి. అందులో ఈ వెంకటేశ్వర స్వామి, వరాల వెంకటేశ్వర స్వామి అనే ఆలయం ఉందంటండి. చాలా ప్రసిద్ధి చెందింది అని ఈ మధ్యనే తెలిసింది నాకు కూడా. చూడండి, అంటే లోపలికైతే వెళ్ళలేదు, బయట నుండే చూపిస్తున్నాను. ఈసారి లోపలికి కూడా వెళ్ళి చూపిస్తానండి. అలాగే మేము బయలుదేరిన తర్వాత దారిలో అటు నుంచి ఇటు నుంచి కూడా జనం ఆ గుడికైతే నడుచుకుంటూ వెళ్తున్నారండి. 7 వారాలే తిరుగుతారనుకుంటా స్వామివారి గుడికి. అందుకే మేము ఎప్పుడు వచ్చినా సాటర్డే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉంటారండి జనం.
అలాగే ఈ పచ్చని వాతావరణం మీకు కూడా ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. గోదావరి జిల్లాల్లో ఎక్కడ చూసినా పచ్చని మొక్కలతో, పొలాలతో, కాలువలతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి. మీలో ఎంతమందికి గోదావరి జిల్లాలంటే ఇష్టమో చెప్పండి. ఇక్కడ చూసారా ఎంత అందంగా ఉన్నారో ఆంజనేయ స్వామి వారు. అలా మేము తణుకు వచ్చామండి. తణుకులో కూడా చాలా కలర్ఫుల్గా అంటే గ్రీనిష్గా ఉండే వాతావరణం చాలా బాగుంటుందండి. రోడ్డు మీద ఇలా సైడ్ అయితే ఇలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. చిన్న పార్క్ కింద ఉంటుందండి. అది సాయంత్రం అట్లయితే బాగుంటుంది. అక్కడక్కడ అమ్మవారిలో గుడులు కూడా ఉన్నాయండి. అంటే అమ్మవారిని నిలబెట్టిన ప్లేసెస్ అన్నమాట. చాలా చక్కగా చేస్తున్నారండి దసరా నవరాత్రులు తణుకులో కూడా. చూసారా, తణుకు ఎంటర్ అయ్యామండి ఊళ్ళోకి. ఈ మధ్య మేము పెనుగొండ మార్టేరు మంచి కాకుండా ఇలా తణుకు మంచి అయితే ప్రయాణం మొదలుపెట్టామండి. ఎందుకంటే రోడ్స్ కూడా బాగున్నాయి, దానికోసమని ఇటు వస్తున్నాం అన్నమాట. అంటే రావులపాలెం అటైనా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు అండి. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా మీకు చూస్తారని అలా చిన్న చిన్నగా చూపించాను. ప్రతి దిక్కున కూడా ఇలా గ్రీనిష్గా అయితే తయారు చేస్తున్నారండి గవర్నమెంట్. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో రోడ్డుకు మధ్యలో. అలాగే ఇది శివాలయం టెంపుల్లా ఉందండి, నేను సరిగ్గా చూడలేదు కానీ చాలా పెద్దది. ఇందులో పెళ్ళిళ్ళు అవి కూడా జరుగుతాయని అంటారండి. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ పార్క్ కూడా ఉంది, చూడండి ఒకసారి. అక్కడ నిజంగా మనుషులు నుంచున్నట్టే ఉంది కదండి. అలా చక్కగా భలే నీట్గా పెట్టారండి. ఇదిగోండి ఎన్టీఆర్ పార్క్, ఇది తణుకులో అయితే ఉందండి. అలాగే నర్సరీ తర్వాత తణుకు అయితే దాటుతున్నామండి. చూసారా తణుకు అని ఎంత నీట్గా అయితే రాశారో, చాలా బాగుంది కదండి. అలాగే రోడ్డుకి హైవే ఎక్కిన తర్వాత డీమార్ట్ ఉంటుందండి. ఇలా మనం స్టార్ట్ అయిన తర్వాత సిద్ధాంతం, ఇది సిద్ధాంతం గోదావరి అండి. మీలో ఎంతమందికి ఇలా గోదావరి మీద ప్రయాణం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి. అలానే చూడడం కూడా చాలా ఇష్టం. చూసారా అటు ఒక బ్రిడ్జు ఇటు ఒక బ్రిడ్జితో ఎంత అందంగా ఉందో మా గోదావరి బ్రిడ్జిలు. ఇది సిద్ధాంతం గోదావరి అండి. దీని తర్వాత రావులపాలెం గోదావరి అయితే వస్తుంది. అంటే ఇది వెస్ట్, అది ఈస్ట్ అన్నమాట. అలానే మేము వచ్చిన పని అయితే అయిపోయిందండి. చక్కగా చెరో టీ తాగి ఇక్కడ సిద్ధాంతంలో ఉన్న నక్షత్ర తిరుపతి అని ఒక చిన్న గ్రామం ఉందండి. అంటే ఇది గోదావరిని ఆనుకుని ఉంటుంది టెంపుల్. దానివల్ల వచ్చిందో ఎలా వచ్చిందో నాకైతే తెలీదు, కానీ స్వామివారిని చూస్తే మాత్రం చాలా ఆనందంగా అయితే అనిపించిందండి నాకు. అలానే సింపుల్గా చిన్నగా చక్కగా ఉన్నారండి స్వామివారు. టెంపుల్ కూడా ఈ మధ్యన కట్టింది అయితే కాదండి, చాలా క్రితమే అయ్యి ఉండాలి. అందుకే చాలా సింపుల్గా అయితే ఉంది. మీరు కూడా చూసేయండి ఎంత చక్కగా ఉందో.
గుడిలోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూసారా, స్వామివారు ఎంతో సింపుల్గా చక్కగా ఉన్నారండి. కానీ ఈ 7 రూపాయల స్వామివారు అని అంటారంటండి. మనం ఏదైనా కోరిక కోరుకొని 7 ప్రదక్షిణాలు చేసి 7 రూపాయలు అయితే సమర్పించాలంట. అలానే 7 పీచుగల కొబ్బరికాయలు కూడా సమర్పించాలంటండి స్వామివారికి. మనిషికి ఒక దీపం చొప్పున 7 దీపాలు అయితే సమర్పించాలంటండి. అలానే 27 వారాలు అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి అని అక్కడ ఒక బోర్డు మీద అయితే రాసుంది. మీరు కూడా చూసేయండి. చూసారా, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అండి. చిర్రావూరి గారు కూడా ఉన్నారండి ఆ ఫ్లెక్స్ పైన. అలానే గోదావరి గట్టు కదండి, ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుందండి. చూసారా, అక్కడైతే అన్నప్రసాదం పెడుతున్నారండి. మేమైతే తినలేదు, మేము కొంచెం పనుండి బయలుదేరిపోయాం. ఇలా గోదావరి గట్టు దగ్గర కూడా చూపిద్దామని వచ్చామండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ చెట్టు చూసారండి, ఎంత పెద్ద వృక్షమో కదా. ఏదో సినిమాలో షూటింగ్ టైంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు, అంత అందంగా కనిపిస్తుంది. అలా చూస్తుంటే చాలా పెద్దదండి ఇది. ఆ వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ. అలానే మొన్న వరదలకి గోదావరి అయితే పై వరకు వచ్చేసినట్టుందండి. అదంతా మట్టి మట్టిగా అయితే ఉంది. చూసారా అమ్మ ఆ గోదావరి మాత ఎంత ఫుల్గా ఉందో. అలానే మీరు చూస్తున్నది ఆ సిద్ధాంతం బ్రిడ్జ్ అండి. గోదావరి మీద ఇందాక మేము ప్రయాణం చేసాం కదా, అదే బ్రిడ్జ్ అనమాట. అలానే మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో కూడా ఈ వీడియోలో మీరు చక్కగా చూసేయొచ్చండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తే మేము ఏ ఏ టెంపుల్కి వెళ్ళామో కూడా మీకు తెలుస్తుందండి. అలానే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. అలాగే ఇక్కడ చూసారా, చక్కగా కాలువ అండి, చాలా ఫుల్గా ఉంది. పెద్ద కాలువ కాదు, అలానే చిన్న కాలువ కాదు, అంత ఫుల్గా వెళ్తుంది.
కింద ఉంది, కింద వాటర్.
నాకైతే ఇలాంటివి చూడడం అంటే చాలా ఇష్టం అండి. మరి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కూడా కామెంట్ చేయండి. చూసారా ఎంత ఫుల్గా ఉందండి వాటరు.
అలా చూస్తూ ఉంటే చూడాలనిపించింది. మేము కాలువ గట్టు అయితే బయలుదేరామండి. రోడ్డు అయితే అసలు బాగాలేదు. అంటే ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఇదంతా కూడా నిండిపోయిందేమో అనుకున్నాను నేను. తర్వాత మేము ఆ రోడ్డు దాటి వచ్చిన వెంటనే ఇక్కడ రోడ్డు మధ్యలో సిద్ధాంతంలోనండి నాగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అండి ఇది. ఇక్కడ నాగమ్మవారు స్వయంభూ అని ప్రసిద్ధి చెందారని కూడా అంటూ ఉంటారండి. ఒకసారి చూసేయండి. గుడి అయితే క్లోజ్ చేసి ఉందండి. ఊరికే బయట నుండి అయితే వీడియో తీశాను. ఇక్కడ అమ్మవార్లు అయితే ఉన్నారండి. అలానే మధ్యలో కూడా ఒక ఆంజనేయ స్వామి లా అనిపిస్తున్నారు, కానీ కాదండి, నాగమ్మ అమ్మవారు. అలాగే గుడి లాక్స్ అయితే వేస్తారండి. ఇది మధ్యాహ్నం టైం కదా. అక్కడి నుంచి బయలుదేరి మేము సిద్ధాంతం దాటిన తర్వాత అన్నవరపాడు అనే ఒక గ్రామం వచ్చిందండి. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారని తెలిసి అక్కడ కూడా ఆగామన్నమాట. ఇక్కడ కూడా 7 వారాలు కూడా తిరగాలంటండి. ఈ స్వామివారు కూడా చాలా స్వచ్ఛమైన వారని ఇక్కడ వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. మనం దూర దూర ప్రాంతాల నుండి వచ్చి వాడపల్లిలో అయితే ఎలా ప్రదక్షిణాలు చేస్తున్నామో 7 వారాలు ఇక్కడ కూడా అలాగే చేస్తారు అంటండి. చూసారా, ఈ టెంపుల్ కూడా చాలా పెద్దది. కానీ స్వామివారిని అయితే వీడియో తీయలేదు, ఫోటో అయితే తీశాను, ఒకసారి చూసేయండి. అలానే అక్కడ నుండి బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తున్నామండి. దారిలో సన్లైట్ ఎంత చక్కగా కనిపిస్తుందో చూసారా. ఇలా సాయంత్రం టైంలో ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఉంటానండి, నమస్తే.